హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks all in one Telugu channel. I'm proud founder onpassive. Founders యొక్క వీడియోలో ప్రజెంట్ ఎటువంటి అప్డేటు అలాగే ఇన్ఫర్మేషన్ అనేది మనకి బయట నుంచి ఏమీ లేవు కాబట్టి అఫీషియల్గా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఫౌండర్స్కి అవసరమైన ఒక టాపిక్ గురించి అయితే చెప్పదలుచుకున్నాను. అదేంటంటే మనం ఎప్పుడూ వాడేదే OES ఎకోసిస్టమ్. అసలు ONPASSIVE ఎకోసిస్టానికి బయట మార్కెట్లో కొన్ని రకాల ఎకోసిస్టమ్స్ ఉన్నాయి. అలాగే ప్లే స్టోర్ ఉంది, యాప్ స్టోర్ ఉంది. వీటికి మన దానికి ఉన్న వ్యత్యాసం అంటే తేడా ఏంటి అనేది మనం తెలుసుకున్నట్టయితే ఖచ్చితంగా మన బిజినెస్ మోడల్ సక్సెస్ అనేది ఎలా ఉంటుంది, మన యాస్ సార్ ఎందుకు ONPASSIVE ఎకోసిస్టాన్ని బిల్డ్ చేశారు అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కాన్సెప్ట్ పూర్తిగా తెలియకపోతే దాని గురించి మనకు కూడా క్లారిటీ ఉండదు కాబట్టి దాని గురించి ఈరోజు మీకు క్లారిటీ ఇవ్వబోతున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగానే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది లోన్స్కి అప్లై చేస్తున్నారు కానీ వాళ్ళ సిబిల్ స్కోర్ అనేది తక్కువ ఉండడం వల్ల రిజెక్ట్ అవుతుందన్నమాట. కాబట్టి సిబిల్ స్కోర్ పెంచుకోవడానికి నేను మీకు కింద ఒక గ్రూప్ అయితే ఇచ్చాను. ఆ గ్రూప్లో అడ్మిన్కి అయితే మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట. మరి దానికి మీకున్న ప్రాబ్లం బట్టి అయితే పర్సంటేజ్ అనేది వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అంటే మీ దగ్గర నుంచి కొంత అమౌంట్ అనేది తీసుకోవడం జరుగుద్ది. మీకు ఇవ్వడం కాదు, తీసుకుంటారు. ఎందుకంటే సిబిల్ స్కోర్ మీరు రిపేర్ చేయాలి కాబట్టి పర్టికులర్గా మీరు బ్యాంక్ వెళ్ళి సిబిల్ స్కోర్ రిపేర్ చేయమన్నా వాళ్ళు చేయలేరు. కాబట్టి సిబిల్ స్కోర్ మీది సెట్ చేయడానికి కొంతమంది సపరేట్గా ఉంటారన్నమాట. దాంట్లో ఈయన కూడా ఒక వ్యక్తి. కుదిరినంత వరకు ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉందో, ప్రజెంట్ ఎవరికైతే కొంచెం ఇబ్బందులు ఉన్నారో లోన్స్కి సిబిల్ స్కోర్ ముందుగా సెట్ చేసుకున్న తర్వాత లోన్ ప్రిపేర్ చేసుకుంటేనే మీకు సక్సెస్ అవుతుందన్నమాట. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కింద వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, కామెంట్స్లు ఇచ్చాను, డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను, చెక్ చేసేయండి. అలాగే మనం మెయిన్ టాపిక్లోకి వెళ్ళినప్పుడు ముందుగా మన క్రిస్ జాన్సన్ సార్ అయితే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది ఎఫ్బీలో. ఇది కొంచెం నాకు ఇంట్రెస్ట్గా అనిపించింది కాబట్టి ముందుగా ఇదైతే మనం చూసిన తర్వాత మనం మిగతా టాపిక్లో కూడా వెళ్ళిపోదాం. ఓకేనా? ఏ వ్యక్తి కూడా మీరు క్రమశిక్షణగా ఉన్నారని చెప్పి క్లాప్స్ అయితే కొట్టరు. అలాగే ఏ వ్యక్తి కూడా మీరు డిసప్పాయింట్గా ఉన్నప్పుడు చేర్స్ అని చెప్పి మీతో మంచి హ్యాపీ మూమెంట్ని ఇవ్వరు. కానీ ఒకరోజు అందరూ కూడా గమనిస్తారు. ఎప్పుడు మీరు ఎప్పుడైతే ఒక కష్టమైన ఒక దాన్ని నిలబెడతారు, అంటే కష్టంగా ఉన్న ఒక సిచ్యువేషన్ని మీరు గెలిచి చూపిస్తారో అటువంటప్పుడు ప్రతి ఒక్కట్లు కూడా చప్పట్లు కొడతారు. అలాగే హార్డ్ వర్క్ ఎప్పుడూ కూడా మనకి మాట్లాడుతుంది అన్నట్టుగా ఆయన చెప్పారు. అంటే ఈజీగా మనం చెప్పుకోవాలంటే ఎప్పుడూ మనం ఖాళీగా ఉన్నప్పుడు లేకపోతే ఎటువంటి వర్క్స్ చేయనప్పుడు మనం చప్పట్లు కొట్టి మనకు ఏదైతే చేర్స్ చేసి అందరూ మనకి ఉత్సాహం అయితే పరచరు. కానీ మనం ఎప్పుడైతే ఒక కష్టమైన పనులు చేసి వాళ్ళ ముందు నిలబడతామో అప్పుడు ఖచ్చితంగా వాళ్ళందరూ టప్పట్లు కొడతారు, మనకి మంచిగా గౌరవిస్తారు అన్నట్టుగా మనకి క్రిస్ జాన్సన్ సార్ అయితే ఇక్కడ చెప్పడం జరిగిందన్నమాట. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం.
టాపిక్ ఏంటంటే మనం మాట్లాడుకున్నాం కదా, OES అంటే ONPASSIVE ఎకో సిస్టమ్ అందరికీ తెలిసిందే. ఇప్పుడు మన ఎకో సిస్టమ్కి మిగతా వాటికి తేడా ఏంటి అంటే ఈజీగా మనం చెప్పుకున్నట్టయితే మీరు ప్లే స్టోర్ కానీ యాప్ స్టోర్ కానీ ఓపెన్ చేసినప్పుడు మీకు దాంట్లో కనపడే అప్లికేషన్లు అన్నీ కూడా ఎప్పుడు గూగుల్ తయారు చేసినవే ఉండవు. ఎందుకంటే మహా అయితే గూగుల్ తయారు చేసిన కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి, మహా అయితే పదుల్లో ఉంటాయన్నమాట. అవి కూడా మనం సగం వాడతాం, సగం వాడం. అదేవిధంగా యాప్ స్టోర్లో కూడా అదేవిధంగా ఉంటుంది. ఎందుకంటే ఆ యాపిల్ వాళ్ళు కూడా కొన్ని అప్లికేషన్ ఓన్గా యాపిల్ కోసం తయారు చేస్తారు, యాపిల్ ఫోన్స్ కోసం లేకపోతే కంప్యూటర్స్ కోసం వాటి కోసం. మిగతావన్నీ కూడా బయట అప్లికేషన్లు ఉంటాయి. కానీ మన ఏకో సిస్టంలోకి ఎవరైనా వచ్చిన తర్వాత, అంటే మన OES open చేసిన తర్వాత అందులో ఉండే ఫ్రీ ప్రోడక్ట్స్ కానీ అందులో వచ్చే పెయిడ్ ప్రోడక్ట్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా కేవలం మన ONPASSIVE మాత్రమే సృష్టిస్తుంది. బయట ఏ ఏ ప్రోడక్ట్స్ కూడా మనం తెచ్చి అందులో పెట్టే పరిస్థితి అయితే లేదు. కాబట్టి మనకి ఇంత లేట్ అనేది అవుతుంది. మీరు కొద్దిగా దాన్ని గమనించాల్సి ఉంటుంది. నేను ఇక్కడ మోటివేట్ గురించి చెప్పట్లేదండి, రియాలిటీ పరంగా కంపెనీ ఏ విజన్తో వచ్చింది అనేది మాత్రం మీకు షేర్ చేసుకుంటున్నాను. అప్పుడే కదా మనకు క్లారిటీగా తెలుస్తుంది. ఇప్పుడు మీరు ప్లే స్టోర్లో చూసినట్టయితే మన ONPASSIVE అప్లికేషన్ కూడా కొన్ని ఉన్నాయి. కొంతమంది ఈ డౌట్ కూడా అడుగుతున్నారు, ప్రజెంటు యాస్ సార్ చెప్పకుండా మనం ప్లే స్టోర్లో అప్లికేషన్లు డౌన్లోడ్ చేసుకోవచ్చా? ఒకటండి, గతంలో ఏవైతే అప్లికేషన్లు యాస్ సార్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పారు అంటే ఉదాహరణకి మన OES app ఒకటి, ఓ కనెక్ట్ అప్లికేషన్ ఒకటి మాత్రమే మన యాస్ సార్ అయితే డౌన్లోడ్ చేసుకోమని చెప్పారు. మిగతా అప్లికేషన్లు ఆయన చెప్పలేదు, మనం కూడా దాని గురించి చెప్పలే. కాబట్టి ఆల్రెడీ ఎవరైతే డౌన్లోడ్ చేసుకుని వాడుతున్నారో దాంట్లో మీకు ఓ కనెక్ట్ అనేది ఓపెన్ చేసినప్పుడు డైరెక్ట్గా OES అనేది ఓపెన్ అవుతుంది. ఎందుకంటే ఓ కనెక్ట్ ఇంకా పూర్తిగా రిలీజ్ అవ్వలేదు కాబట్టి. కానీ OES application అయితే పూర్తిగా ఓపెన్ అవ్వడం లేదు, నెట్వర్క్ లేదని మాత్రం చెప్తుంది. ఎందుకంటే మన కంపెనీ దాన్ని అఫీషియల్గా ఇంకా రిలీజ్ చేయలేదు అన్నమాట. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ ప్లే స్టోర్లో మన ONPASSIVE అప్లికేషన్స్ కూడా ఉన్నాయి. అలాగే ప్రతి కంపెనీ యొక్క అప్లికేషన్లు అనేవి ప్లే స్టోర్లో ఉంటాయి. వాళ్ళు సొంతంగా తయారు చేసే అప్లికేషన్లు కాకుండా మిగతా అప్లికేషన్ కూడా పెట్టుకున్నారు. ఎందుకంటే అది ఒక స్టోర్ లెక్క ఉంటుంది, అది ఆల్ ఇన్ వన్ కింద. కానీ ఇక్కడ ONPASSIVE ఎకో సిస్టమ్ అనేది ఎలా ఉంటుందంటే, ఎవరైతే కొత్త టెక్నాలజీ తక్కువ ప్రైజ్లో ఫౌండర్స్కి అలాగే కస్టమర్స్కి అందరికీ కూడా మంచి బెనిఫిట్స్ ఇచ్చే విధంగా ప్రోడక్ట్స్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళు మన ఎకో సిస్టమ్కి వచ్చిన తర్వాత, అంటే మన OESలో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని యాజ్ ఏ ఒక కస్టమర్ కింద ముందు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి చెక్ చేసిన తర్వాత, అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఏమి కనిపిస్తాయి అంటే ప్రజెంట్ మనకు కనిపించట్లేదు అనుకోండి, ఖచ్చితంగా మనకి OES update version వచ్చిన తర్వాత వస్తాయి. ఏమొస్తాయి? ఓట్రిమ్ వస్తుంది, ఓమెయిల్ వస్తుంది, ఓనెట్ వస్తుంది. మూడు ఫ్రీగా వాడుకోవచ్చు. అంటే వాళ్ళు ఎటువంటి డబ్బులు పెట్టకుండా, ఎటువంటి ప్యాకేజ్ తీసుకోకుండా లైఫ్ టైం ఈ మూడు కూడా ఫ్రీగా వాడచ్చు. ఎందుకంటే మన కంపెనీలో ఖచ్చితంగా మీరు వెంటనే డబ్బులు పెట్టాలి, వెంటనే ప్యాకేజ్ కొంటేనే మీకు కనిపిస్తుంది అని ఇటువంటి ఏమీ లేవు. పైగా మన వాళ్ళు ఇచ్చే ఇంకో బెనిఫిట్ ఏంటంటే, ఏదైనా ఒక పెయిడ్ వర్షన్ అంటే ఓ కనెక్ట్ వాళ్ళు తీసుకోవాలనుకుంటున్నారు, తీసుకోవాలంటే అది నిజంగా సరిగ్గా పనిచేస్తుందో చెక్ చేసుకోవాలి కాబట్టి వాళ్ళకు ఒక 14 రోజులు ఫ్రీ ట్రయల్ కూడా ఇస్తున్నారు.
కాబట్టి వాళ్ళు 14 రోజులు ఫ్రీ ట్రయల్ వాడిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి నచ్చుతుంది. నచ్చినప్పుడు వాళ్ళు ప్యాకేజ్ తీసుకుని ఒక కస్టమర్ కింద వాళ్ళు ఉన్న వాళ్ళు కాస్త వాళ్ళు మనకు ఒక అఫిలియేట్ కింద రావడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఫ్రీ ప్రోడక్ట్స్ వాడడానికైతే పెద్దగా మనకి అఫిలియేట్ యొక్క సిగ్నేచర్లు అడగదు, కానీ ఓ కనెక్ట్ ప్యాకేజ్ బై చేసుకున్నప్పుడు అఫిలియేట్ కింద అడుగుతుంది. తద్వారా వాళ్ళకి కూడా కంపెనీ ఎంతో కొంత ట్రాఫిక్ ఇవ్వడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు అలా వచ్చిన వాళ్ళే కదండి, మన ఫౌండర్స్ కాకుండా మిగతా వాళ్ళందరినీ కూడా మనం అఫిలియేట్స్ కింద, అంటే ఈజీగా చెప్పుకోవాలంటే రీసెలర్స్ కింద మనం కన్సిడర్ చేస్తాం. కాబట్టి ఎకో సిస్టంలో మనకి ఏముంది, ఫ్రీ ప్రోడక్ట్స్ వస్తున్నాయి. ఫ్రీ ప్రోడక్ట్స్ నుంచి వాళ్ళకి ఆదాయం తెచ్చే ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నార్మల్గా మీరు ప్లే స్టోర్లో ఎన్ని అప్లికేషన్లు డౌన్లోడ్ చేసుకున్నా సరే, ఇప్పుడు ఈజీగా చెప్పుకున్నట్టయితే జూమే మీరు తీసుకున్నారండి. జూమ్ మీరు ఎంతమందితో చేసినా ఎన్ని రకాలుగా చేసినా జూమ్ వాళ్ళు ఒక రూపాయి అయినా మీకు కమిషన్ ఇస్తారా? ఎవరు అయినా సరే. మరి జూమ్ని ఎందుకు ఎవరు తిట్టట్లేదంటే ఆల్రెడీ వాళ్ళు ఆ రకంగా జనాలకి అలవాటు చేశారు కాబట్టి. కానీ మనం మొదటి నుంచే కమిషన్ అని చెప్పి అలవాటు చేశాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కమిషన్ కోసం మాత్రం ఓ కనెక్ట్ వాడినట్టుగా ఇక్కడ అనిపిస్తుంది తప్ప దాని యొక్క అవసరమైన సబ్జెక్ట్ ఏంటి, అసలు మనం దేని గురించి ఓ కనెక్ట్ తీసుకున్నాం అనేది చాలామందికి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తెలియలేదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా దాని యొక్క వాల్యూ మనం తెలుసుకున్నప్పుడు, దాన్ని మనం అలవాటు చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన బిజినెస్ అంటే ONPASSIVE యొక్క బిజినెస్ అనేది పెరుగుతుంది. అలాగే ఈ ఎకో సిస్టంలో ఇప్పుడు మహా అయితే ఒక 4-5 ప్రోడక్ట్స్ రానున్నాయి కొత్త OESతో పాటు. దానితో పాటు మన ఫ్యూచర్లో ఇంకా దాదాపు చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఎందుకంటే మనకి పెండింగ్లో ఉన్న ప్రోడక్ట్స్ ఏమున్నాయి, ఓ బుకింగ్ ఉంది, దాని తర్వాత ఓ క్రియేట్ ఉంది, అలాగే ఓ అకాడమీ ఉంది, ఇంకా చాలా ఉన్నాయండి. మనకు పేర్లే కాదు, ఫ్యూచర్లో చాలా అప్లికేషన్లు రానున్నాయి. ప్రతి అప్లికేషన్ కూడా ఇక్కడ ప్లే స్టోర్లో కూడా రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఎక్కువ మంది ప్లే స్టోర్ వాడే ఛాన్స్ ఉంది కాబట్టి ప్లే స్టోర్లో రిలీజ్ చేస్తారు. ప్లే స్టోర్లో రిలీజ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు ఓమెయిల్ అనేది కావాల్సి ఉంటుంది. ఎందుకంటే మన OES login అవ్వాలంటే ఓమెయిల్ కావాలంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు OES అనేది ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ మొత్తం మన యాస్ సార్ ఏం చేశారంటే మొత్తం అంతా కలిపి ఒకే దానికి లింక్ అయ్యే విధంగా చేశారు. ఖచ్చితంగా ఓమెయిల్ కావాలంటే ఈకో సిస్టమ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అంటే వాళ్ళు ఈ OESలోకి వస్తున్నారు, ఓమెయిల్ వాడుతున్నారు, ఈ రెండు కూడా ఖచ్చితంగా వాడాల్సి ఉంటుందన్నమాట. కస్టమర్స్ అయినా సరే, ఫౌండర్స్ అయినా సరే. ఈ రకంగా ఒక ఈకో సిస్టాన్ని మనం బిల్డ్ చేస్తున్నాం. అంటే ఖచ్చితంగా మనం ఓమెయిల్ అనగానే ప్రతి ఒక్కరూ జీమెయిల్ మాత్రమే విని ఉంటారు. కానీ ఓమెయిల్ అనేది ఒకసారి అలవాటు పడిన తర్వాత జీమెయిల్ కూడా వాడకం తగ్గుద్ది. అంటే అంత పవర్ఫుల్గా ఉంటుందంటే ఖచ్చితంగా అలా ఉండాలనే బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది చేస్తున్నారు. అలా ఉంటేనే ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుందన్నమాట. కాబట్టి బ్యాక్గ్రౌండ్ వర్క్ మనం ఖచ్చితంగా ఎవరైతే చేస్తున్నారో, తెర వెనకాల చాలామంది పనిచేస్తున్నారు, వాళ్ళందరూ కూడా మనం గౌరవం ఇవ్వాలి. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అయిన తర్వాతే మనకు వచ్చి చూపిస్తారు. ఓకేనా? అందుకే నేను చెప్తున్నానండి, ప్లే స్టోర్లోని యాప్ స్టోర్లోని లేనిది ఎవరు కూడా తయారు చేయని ఒక మంచి ఈకో సిస్టాన్ని మన ONPASSIVE అనేది తయారు చేసింది. దాని పేరు ఈజీగా OES అని పెట్టిందన్నమాట. కాబట్టి ఈ OESలో ప్రతి ఒక్క కస్టమరు, ప్రతి ఒక్క ఫౌండరు, ప్రతి ఒక్క అఫిలియేటు, ప్రతి ఒక్క రీసెలరు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కస్టమర్కి తగ్గ బెనిఫిట్ కస్టమర్కి ఉంటుంది. ఎందుకంటే బయట ప్రొడక్ట్స్కి లేని బెనిఫిట్ మన దాంట్లో ఉంటుంది. అంటే ఈజీగా మనం చెప్పుకోవాలంటే ఎవరైనా సరే ఓమెయిల్ ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళకి చాలా రకాల ఆప్షన్స్ అనేవి ఉంటాయి, ఎటువంటి అమౌంట్ కట్టకుండా. అలాగే ఓనెట్ సోషల్ మీడియా కూడా ప్రతి దానికి వాళ్ళైతే ఐడెంటిఫై ఇస్తారు, టిక్ మార్క్ ఇస్తారు, ఎటువంటి పేమెంట్ చేయకుండా. అదేవిధంగా ఓ ట్రిమ్ అనేది కూడా ఉంది, చాలా మంచిగా పనిచేసే ఒక URL trimmer అనమాట. ఇలా ప్రతి దానికి ఒక సబ్జెక్ట్ అనేది ఉంది, మనం ఆల్రెడీ చాలాసార్లు చెప్పుకున్నాం. కాబట్టి మళ్ళీ ఈ వర్షన్స్ అనేవి కొత్తగా రిలీజ్ అయిన తర్వాత వాటిలో మార్పులు చేర్పులు ఏమి వచ్చినాయి అనేది కూడా మనం వచ్చిన తర్వాత ఇంకా క్లారిటీగా మాట్లాడుకుందాం. కాబట్టి ఈకో సిస్టమ్ అనేది ఖచ్చితంగా మనందరికీ ఒక సక్సెస్ని ఇస్తుంది. కానీ ఏంటంటే కొద్దిగా ఇవన్నీ మనకు బిల్డ్ అవ్వడానికి టైం పడుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ప్లే స్టోర్ అనేది కూడా గూగుల్ రాగానే ప్లే స్టోర్ వెంటనే రాలేదండి. గూగుల్ వచ్చి కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ప్లే స్టోర్ అనే అప్లికేషన్ రిలీజ్ చేశారు. ఆ రకంగానే మనకి గూగుల్ ప్లే స్టోర్ వచ్చింది. అదేవిధంగా యాపిల్ వాళ్ళు కూడా వాళ్ళు రాగానే యాపిల్ యాప్ స్టోర్ అనేది రాలేదండి, అది కూడా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వచ్చింది. కానీ మన స్టార్టింగ్తోనే, అంటే మన కంపెనీ లాంచింగ్తోనే మనమైతే OES అనే ఒక సిస్టాన్ని ఆల్రెడీ స్టార్టింగ్ తెచ్చాము. కానీ ఏంటంటే కొద్దిగా హెచ్చు తగ్గులు కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వల్ల సిస్టమ్ అనేది కొద్దిగా బ్యాక్ వెళ్ళింది. అయినా పర్లేదు, ఖచ్చితంగా మనం త్వరలో సక్సెస్ అవ్వాలనే దేవుణ్ణి మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆ విధంగానే మనం ముందుకు వెళ్దాం. ఓకేనండి, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా సరే సిబిల్ స్కోర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళ కింద గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. అలాగే వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.